సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు అర్జీలోని విషయం, ఇతను బాపట్ల పట్టణానికి చెందిన వ్యక్తి దగ్గర షెడ్యూల్ భూమిని కొనుగోలు చేశాడు. ఎలా కొనుగోలు చేశాడు? వేరే సర్వే నెంబర్తో రిజిస్టర్ చేశాడనమాట, అక్కడ ఒరిజినల్ సర్వే నెంబర్ కాకుండా. తీరా అతను కొంతకాలం తర్వాత గృహం కట్టుకుందామని ఆ స్థలంలోకి వెళ్ళగా అక్కడ ఈ స్థలం గవర్నమెంట్కి సంబంధించింది, ఇది వ్యక్తులు అమ్మే స్థలం కాదని సంబంధిత అధికారులు ఇతనికి తెలిపి ఉన్నారు. ఈ విషయమై ఇతను అర్థం చేసుకొని నాకు అమ్మిన ఇద్దరు వ్యక్తులు, సాక్షి సంతకం చేసిన ఒక వ్యక్తి, అసలు అమ్మిన వ్యక్తి, వారిపై చర్యలు తీసుకోండి అని చెప్పి కోరుతున్నాడు. ఈ అర్జీ మనకి స్థలాలు పొలాలు కొనుగోలు చేసేటప్పుడు ఎంత అప్రమత్తంగా ఉండాలి అనే విషయాన్ని తెలియజేస్తుంది. ధన్యవాదములు.